హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈరోజు మన రెసిపీలో మినపగారెలు నూనె పీల్చకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో, తొందరగా ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తానండి. అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి బెల్లం పరమాన్నం ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఒక చిన్న టిప్ కూడా చెప్తానండి. తప్పకుండా ఈ వీడియో అయితే మీరు చూసి లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టేస్టీ టేస్టీగా ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈ గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మినపగుళ్ళు కానీ లేదంటే పొట్టు మినపప్పు కానీ 3 గంటల పాటు నానబెట్టేసుకోవాలి. శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. పొట్టు మినపప్పు అయితే ఇంకా చాలా బాగా వస్తాయండి గారెలు, టేస్ట్ బాగుంటాయి. లేదంటే ఈ డబల్ హార్ట్స్ మినపగుళ్ళు అయినా సరే బాగుంటాయి, నూనెది అసలు పీల్చవు అనమాట. ఇప్పుడైతే ఇది పప్పు బాగా నానిపోయింది. గారెలు బాగా టేస్ట్ రావాలంటే మనం చేయడంలోనే ఉంటుందండి అది. ఇలా మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసేసుకుని వాటర్ అసలు వేయకూడదు. కొద్దిగా సాల్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసేసి గట్టిగా రుబ్బుకోవాలి. కొద్దిగా నలిగిన తర్వాత అవసరమైతే అప్పుడు కొంచెం వాటర్ పోసుకోవచ్చు. సాల్ట్ కూడా ముందుగానే వేసేసుకోవాలి. ముందుగా వేస్తేనే బాగుంటుంది, తర్వాత వేస్తే పలచగా అయిపోతుంది పిండి. సరిపడినంత సాల్ట్ వేసేసుకుని రుబ్బేసుకోవాలి. అవసరమైతే కొంచెమే వాటర్ వేయాలి, చాలా తక్కువ. బాగా మెత్తగా అలాగే గట్టిగా రుబ్బుకోవాలి. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట, గారెలు బాగా వస్తాయి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని ఆయిల్ డీప్ ఫ్రైకి వేసుకోవాలి, ఎక్కువ నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాతే గారెలు వేసుకోవాలి. రుబ్బిన పిండి ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. గారెలు ఇలా చేతితోటి ఈజీగా వేయడం చేత కాకపోతే ప్లాస్టిక్ కవర్తో కానీ లేదంటే అరిటాకులో కానీ వేసుకోవచ్చు, ఈజీగా వస్తాయి. ముఖ్యంగా ఈ గారెలు వేయడానికి ఏమిటంటే గారెల పిండి రుబ్బిన వెంటనే మనం గారెలు వేసేసుకోవాలి. ఎక్కువసేపు పక్కన పెట్టకూడదు. అలా పెడితే నూనె ఎక్కువగా పీల్చేస్తాయి. ఇలా తీసిన వెంటనే అలా గారెలు వేసేసుకోవాలి, అప్పుడైతేనే చాలా బాగా వస్తాయి. అలాగే వేడివేడి నూనెలో వేయాలి, ఎక్కువసేపు నూనెలో అలా నానబెట్టినట్టుగా ఉండకూడదు. ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్ని గారెలు ప్రిపేర్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. నేను చెప్పినట్టుగా ఇలా రెడీ చేసుకుంటే గారెలు బాగా వస్తాయి. అలాగే ఇంకొన్ని గారెలు కూడా వేసి చూపిస్తాను.
వేడివేడిగా గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు అమ్మవారికి ఇవి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మనం ఏ పూజ చేసుకున్నా ముందుగా పాయసం అయితే చేసుకుంటాము. బెల్లం పరమాన్నం చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఎవరైనా సరే చేసేయగలరు. కాకపోతే ఇందులో కొంచెం చిన్న టిప్స్ పాటిస్తే ఇంకా చాలా బాగా వస్తుంది. ఇలా బియ్యం పాలల్లో ఉడికిన తర్వాత బెల్లం వేసుకుంటాం కదా, బెల్లం కూర వేసుకున్నప్పుడు బాగా ఎక్కువగా ముద్దలా అయ్యేలాగా కలపకూడదు, అంటే పేస్ట్లా అయ్యేలా కలపకూడదు. అన్నం బాగా పేస్ట్ అవ్వకూడదు. అలా అయితేనే పరమాన్నం బాగుంటుంది. మెతుకు మెతుకులా కనపడాలి. లైట్గా కలుపుకోవాలి. స్టవ్ కూడా ఆఫ్ చేసేయాలి. ఆ వేడికి బెల్లం కూడా కరిగిపోతుంది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత అప్పుడు పైన ఇంకొక అర గ్లాస్ కానీ పావు గ్లాస్ కానీ పాలు పోసుకోవాలి. అప్పుడు పరమాన్నం గట్టి పడదనమాట, పలచగా అలాగే ఉంటుంది, బాగుంటుంది కూడా తినడానికి. ఈసారి ఎప్పుడైనా మీరు చేసినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పైన కొద్దిగా నెయ్యి కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ కానీ మనకి ఇష్టమైనవి వేసుకుని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదేనండి నేను చెప్పాలనుకున్నది. వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.